ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. జూన్ నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ విషయాన్ని గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
జూన్ నెలలో సింహరాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు? ప్రజెంట్ గ్రహస్థితి బట్టి వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
వీరికి గ్రహస్థితి అని కానీ గోచార రీత్యా అనేటువంటిది కానీ పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే వాస్తవానికి ఆ విధంగా వీరు ఉండాలి. ఒక సింహరాశి అన్నప్పుడు, అయ్యో సింహరాశి అనగానే వాళ్ళు సింహం అయిపోరు. కానీ నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఎంతో కొంత ఆ విధమైనటువంటి మనస్తత్వంతో ఉండాలి. సింహం ఏం చేస్తుంది? ఓ జింకనో ఓ దుప్పినో దేన్నో వేటాడుతుంది, తింటుంది, అక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది, అది అంతే. అది కొట్టిన దెబ్బకు 10 జంతువుల కడుపులు నిండుతుంది. 10 జంతువులు కాదు, 15 జంతువులు వచ్చి నక్కలు తోడేళ్ళు పీక్కొని పీక్కొని తింటవి. ఇక అది వాటికి పరిస్థితి వేరు. ఇది ఒక్కసారి అది తింటుంది, వెళ్ళిపోతే సపరేట్ కూర్చుంటుంది. దాని కడుపు నిండింది, అక్కడ పక్కకు పోయి కూర్చుంటుంది. ఇవి 10 జింకలు వచ్చి ఇవి తింటూ ఉన్న దుప్పులు లైక్ ఇవన్నీ ఏం తింటూ ఉన్నా కూడా పట్టించుకోదు. ఇక దాని ఆకలి తీరిపోయింది, హ్యాపీగా పోయి పక్కకు కూర్చేసుకుంది. ఎప్పుడైతే సింహరాశి వారు చెప్పుడు మాటలు వింటారో, ఏది సత్యము ఏది అసత్యమని గ్రహించరో, ఏది ధర్మము ఏది అధర్మమో గ్రహించరో, ఎప్పుడైతే ఈ చెంచా కొట్టే వాళ్ళ మాటలే వింటూ ఉంటారో మీ జీవితం మొత్తము కూడా ఎక్కడికో, ఇప్పుడు అదేదో
మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటా.
తీసుకెళ్ళాలనుకుంటే మీరు అక్కడికి రారు అన్నట్టుగా అయిపోతుంది వీరి పరిస్థితి. నిజంగా ఇప్పుడు వీరు అడగొద్దు ఫస్ట్, వాడేమంటాడు నా గురించి, వీడేమంటాడు నా గురించి, ఎవరన్నా ఏమైనా ఓహో అవునా కడుపులో పెట్టుకుంటారుగా. ఈ పగ దొరికినప్పుడు అసలు పాయింట్ వదిలేసి ఆ పాయింట్ తీసుకొస్తారు. ఈ 1 year క్రితం, 2 year క్రితం జరిగింది విన్నారా? మొన్న ఒక చిన్న వేరే తెలిసినటువంటిది ఒక గొడవ, అందులో ఒక ఆయనది పాప మీనరాశి, ఒకరిది సింహరాశి. అక్కడ చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. అందులో అతను తప్పేం లేదు మీనరాశి వారిది. సో సింహరాశి వారు ఏమంటారు, ఏయ్ ఏమ్రా నువ్వేం మాట్లాడుతున్నావురా, నువ్వు పలానా రోజు పలానా పని చేసినావు గుర్తుందా, నువ్వేమో ఇక్కడ పెద్ద నీతులు చెప్పడానికి వస్తున్నావా, పలానా రోజు పలానా పని ముచ్చట ఇక్కడ ఎందుకు, ఇక్కడ జరిగిన పాయింట్ ఇది, దీని గురించి కదా మాట్లాడాలి. ఎప్పుడో వాళ్ళ ఇంట్లో జరిగిన పర్సనల్ విషయం మనం ఇక్కడ ఎందుకు మాట్లాడదాం. ఇగో ఇట్లా మాట్లాడి ఎదుటి వ్యక్తులను అది చేస్తారు, డౌన్ఫాల్ చేసేస్తారు. ఇవి దీనివల్ల ఏంది, మీ జాతకరీత్యా మంచి యోగాలు మీరు పొందే సమయానికి మీ బిహేవియర్తో మీరు పోగొట్టేసుకుంటారు. సాక్షాత్తు అమ్మవారు మీకు 1,00,000 రూపాయలు ఇచ్చేటువంటి దగ్గర దాకా వచ్చిన సందర్భాలలో ఈ మీ బిహేవియర్కు వెనక్కి తీసుకొని వెళ్ళిపోతుంది. వాడు దురదృష్ట దేవత మంచి ఫ్రెండ్స్ రా అన్నట్టుగా అదేదో సినిమాలో ఆ విధంగా ఉండకండి. ధైర్యంగానే ఉంటారు, బట్ చెప్తున్నా జెన్యున్గా ఉండండి. ఏది సత్యం, ఇది సత్యమా, ఇది సత్యం, ఇది అసత్యమా, ఇది అసత్యం, అంతే. సో ఒక్కటే చెప్తున్నా, చెప్పిన మాటలు మీరు వినద్దు, వినద్దు, వినద్దు. ఇదే మీకు ఏనుగు చెవులలాగా పెట్టుకొని వింటారు. ఈ చెప్పిన మాటలు వినకండి, దయచేసి చెప్తున్నా. దీనివల్ల కొన్ని కొన్ని లైఫ్లు పోయే పరిస్థితి ఉంది. అవసరం లేని వ్యక్తులకు మనము ప్రాధాన్యం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఏం చేయలేం. కనుక కొంచెం అబ్జర్వ్ చేసుకొని ఉండండి. లగ్నాత్ కుజుడు వస్తున్నాడు ఈ నెలలో, లగ్నాత్ కేతువు, సో సప్తమ రాహువు, కుజుని సప్తమ దృష్టి, అష్టమ దృష్టి, చతుర్థ దృష్టి, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, 11వ భావంలోకి గురువు, అష్టమ భావంలో శనైశ్వరుడు. మ్యారిటికల్ లైఫ్ ఏదో ఒక అవకాశము, మంచి అవకాశమా చెడ్డ అవకాశమా అనేది ఆలోచించుకోండి. ఏదో అవకాశం దొరికింది కదా అని చెప్పి స్టెప్ తీసుకోకండి. అది మంచిదా చెడ్డదా అని ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ మీ వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి అంతర్దశలు, దశలను చూసుకోండి, మహాదశలను, సప్తమ భావము పంచమ భావం చూసుకొని ముందుకు వెళ్ళండి. కొంత వైరాగ్యం కానీ ఇదంత ఏంది అనేటువంటి విధంగా వైరాగ్య ధోరణి ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. లగ్నాథ్ కేతువు
ప్రతిదాని మీద ఇంట్రెస్ట్ పోవడం ఇట్లాంటివి.
కొంత ఎన్ని రోజులు ఇది ఇక జాలిగా విరమించుకుందాం అనే విధంగా వైరాగ్యాన్ని తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటుంది లగ్నాతు కేతువు. సో జాగ్రత్తగా ఉండండి. భార్యతో కలహాలు చెప్పబడుతూ ఉంది ఇక్కడ. అదేవిధంగా తీవ్రమైనటువంటి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, దీంతో పాటుగా కొంతమేర మరి ప్రయాణాలలో వెసులుబాటుగా ఉండకుండా ఉండే పరిస్థితి, విపరీతమైనటువంటి భయాందోళన, ఏదో ఒక వ్యాధి పీడ మిమ్మల్ని ఇబ్బందిగా భయభ్రాంతులను గురి చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఉన్నారో వీరికి ఈ యొక్క లగ్నాత్ కుజుని వల్ల కొంత శరీరానికి సంబంధించి, ఈ తొడలకు సంబంధించి బోన్స్ రిలేటెడ్ కొన్ని ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా తీవ్రమైనటువంటి కోపంగా ఉండడము, కోపం రావడము, అదేవిధంగా రహస్యంగా కొన్ని కొన్ని విషయాలు జరపడము, మోసపూరితమైనటువంటి చర్యలు చేయడము, అదేవిధంగా వ్యవస్థ యందు కొంత మనకు ఈ యొక్క ఉద్యోగంలో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్, ఆ రుణ బాధలు కలిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రతి మంగళవారము కూడా ఉపవాసం ఉండి సాయంత్రము ఈశ్వరుని యొక్క ఆలయాన్ని సందర్శించి ఈశ్వరునికి దీపారాధన చేసి అభిషేకాది కార్యక్రమాలు చేసుకుని ఇంటికి వచ్చి భుజించండి. దీనివల్ల కుజునికి సంబంధించింది ఇబ్బంది అనేటువంటిది తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క రాహువు వల్ల మనకు క్రూర ప్రవర్తన ఉండే పరిస్థితి ఉంది. అదేవిధంగా 21 సంవత్సరాల వయస్సు ఎవరికైతే దాటి ఉంటుందో ఈ యొక్క సింహరాశి వారికి లవ్ రిలేటెడ్ మ్యారేజ్లు జరిగేటువంటి పరిస్థితి ఉంది. 24 to 26 వయసులో ఉండేవారికి కుటుంబ సౌఖ్యము అనేటువంటిది కనబడటం లేదు. సో భార్యాభర్తలలో కలహాలు అయితే గోచరిస్తున్నాయి. మంచి ఉద్యోగం అయితే కనబడుతుంది. ఇది ఒక్కటి మాత్రం ఉంది. ఉద్యోగం ఉంటే ఏం లాభం, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి కదా. సో ఇంట్లో ఒకవేళ కుక్కను పెంచుతున్నారు అనుకుంటే దాన్ని ఎక్కడైనా అప్పచెప్పండి, ఎవరికైనా ఇవ్వండి. ఈ సమయంలో మంచిది కాదు. శనివారం నాడు ఖచ్చితంగా కూడా కొబ్బరికాయను కానీ బాదం కాయను కానీ ఎక్కడైనా పారుతున్నటువంటి నీటిలో వదిలేసేటువంటి ప్రయత్నం చేయాలి సింహరాశి వారు. అదేవిధంగా ఇంకనూ సింహరాశి వారిని చూసుకున్నట్టయితే ఒక స్థిరమైనటువంటి ఆలోచన అనేటువంటిది, స్థిరమైనటువంటి ప్రవర్తన కానీ ఆలోచన కానీ కనబడటం లేదు సింహరాశి వారికి. సో ప్రవర్తనను ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఎక్కువగా మెడిటేషన్ చేయడం కానీ, పిల్లులకు ఆహారాన్ని పంచడం కానీ, అదేవిధంగా కోతులకు అరటి పండ్లు పంచడం ద్వారా శత్రునాశనము, ధన సంబంధించినటువంటి విషయాలలో శుభము కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కొంతమేర లగ్నాత్ కేతు ఉండడం వల్ల పెరాలసిస్ కానీ, కొంత మెదడులో రక్తానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీకు కూడా మూత్రాశయానికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. సో సింహరాశి వారు నాన్ వెజ్ కానీ ఆల్కహాల్ కానీ అలవాటు బాగా ఉన్నట్టయితే తక్కువ చేసుకునే ప్రయత్నం చేయండి. కొంత మనకు కిడ్నీకి సంబంధించింది, అదేవిధంగా మూత్రాశయానికి సంబంధించినటువంటి వ్యాధులు మీకు ఇబ్బందిగా మారబోతున్నాయి. దీంతో పాటుగా హార్ట్ రిలేటెడ్ కూడా ఈ రాబోయే సంవత్సరంన్నరలో ఏదో ఒకటి ఇబ్బంది జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మకండి. ఇందాక మొట్టమొదటి చెప్పాను, ఎవరిని మాటలు కూడా మీరు విని తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు, ఫలానా వ్యక్తిని అని మీతో అన్నారు, మీరు ఎంబడే వారికి ఫోన్ చేసి అడగడం వల్ల మీకు వారికి కట్టి. ఇలాంటి పనులు చేయకండి, విడిచిపెట్టండి. మెగాస్టార్ చిరంజీవినే ఎన్నో తిట్టుడు తిట్టిర్రు, శ్రీరామచంద్రుల వారినే తిట్టినటువంటి సమాజం ఇది. అట్లా అని చెప్పి రాముడు వచ్చి అడిగిండా, చిరంజీవి వచ్చి అడిగిండా? ఓపికగా ఉండండి, మీకంటూ ఒక స్థాయి పెరుగుతుంది అనేటువంటి భావనలో ఉండండి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో విదేశీ ప్రయాణాలు ఒకటి చూసుకోండి. ఇంకా ఏమైనా మీకు మీ పర్సనల్ డీటెయిల్స్ కోసం తప్పకుండా నాకు అప్రోచ్ కండి, మంచి విషయాలను నేను చెప్తాను.
ఓవరాల్గా జూన్ నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు.
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు 100% సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వితిన్ 41 to 3 మంత్స్లో వస్తుంది. ఇది 100%. All the best.